మెట్రో రైలు నిర్మాణంలో భూమి కోల్పోయిన వారికి మొదటి ప్రాధాన్యతగా స్టేషన్ వద్ద వ్యాపారం చేసుకునే అవకాశం కల్పించాలని హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ కోరారు. హైదరాబాద్ కలెక్టరేట్లో పాతబస్తీ మెట్రో రైలు భూ నిర్వాసితులకు చెక్కులు పంపిణీ చేశారు. చార్మినార్ ప్రాంతంలో పర్యాటకుల తాకిడి ఎక్కువగా ఉంటుందని, ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఫుట్పాత్, స్కైవాక్లను నిర్మించాలని కోరారు. భూమి ధర పెంచి గజం 81,000 రూపాయలు భూ నిర్వాసితులకు ఇవ్వడం గొప్ప విషయమన్నారు. 741 కోట్లతో ఎంజీబీఎస్ నుంచి చాంద్రాయణగుట్ట మార్గాన్ని 4 ఏళ్లలో పూర్తి చేస్తామని మెట్రో ఎండీ ఎన్వీఎస్ రెడ్డి తెలిపారు.
अफेक्टेड लोगों में से अगर कोई आगे बढ़कर वहाँ पर कोई बिजनेस एक्टिविटी करना चाह रहा उस स्टेशन के अंदर, तो आप अगर उनको काइंडली कंसिडर करिए। इनको आप जाहिर है आपका तरीक़ा होगा ऑक्शन करके जो भी है, मगर इन लोग अगर ये लोग अफेक्टेड लोगों की लिस्ट आपके है तो प्रायोरिटी इनको अगर आप दिए तो कम से कम अगर ये लोग यहाँ से डिस्प्लेस हो रहे, अगर वो वाकई में उस स्टेशन में कुछ उनको लगता है कि हमारी इकोनॉमिक एक्टिविटी से फ़ायदा हो सकता है, तो प्लीज़ आप इनको फर्स्ट प्रेफरेंस या प्रायोरिटी इनको दीजिए।
ఎయిర్పోర్ట్ మెట్రో ఉంది. ఎయిర్పోర్ట్ మెట్రో నాగోల్ నుంచి మొదలుపెట్టి ఎల్బీ నగర్ కనెక్షన్ ఇచ్చుకుని తర్వాత ఇక్కడ చంద్రాయనగుట్టను మంచి జంక్షన్ చేసి ఓల్డ్ సిటీకి మంచి కనెక్షన్ ఇద్దాం అనుకుంటున్నాం అనమాట. దీనివల్ల అడ్వాంటేజ్ అవుతుందంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి మియాపూర్ ఎల్బీ నగర్ రెడ్ లైన్, తర్వాత రెండోది ఈ గ్రీన్ లైన్ జేబీఎస్ నుండి ఇంతవరకు ఇమ్లీబన్ వరకు ఉంది, ఎంజీబీఎస్ వరకు ఉంది, దాన్ని చంద్రాయనగుట్ట వరకు ఎక్స్టెండ్ చేసి అక్కడ ఒక పాయింట్ ఇస్తున్నాము. అట్లాగే మియాపూర్ ఎల్బీ నగర్ పాయింట్ ఇస్తున్నాము. రాయదుర్గ్ నాగోల్ దగ్గర కనెక్షన్ ఇస్తున్నాము. సో నాగోల్ దగ్గర మొదలుపెట్టి ఎల్బీ నగర్ నుంచి ఓవైసీ హాస్పిటల్, డిఆర్డిఎల్, ఆ తర్వాత చంద్రాయనగుట్ట దగ్గర జంక్షన్ చేస్తూ ఉన్నాము. అక్కడ నుండి మైలార్దేవపల్లి, ఆరాంఘర్ చేసి కొత్త ఎయిర్పోర్ట్, కొత్త హైకోర్టు కూడా కనెక్షన్ ఇచ్చి అక్కడ నుండి మనం ఎయిర్పోర్ట్ తీసుకెళ్తా ఉన్నాము. దానివల్ల ఇదొక అడ్వాంటేజ్ అవుతుంది. తర్వాత మీ అందరికీ తెలుసు, 2-3 రోజుల క్రితమే ఆయన మరో 2 లైన్లు కూడా ఒప్పుకోవడం జరిగింది.